ఒకసారి లక్ష్మీదేవికి కూడా సందేహం వచ్చిందట, ఏకాదశి ఎందుకు అంత పవిత్రం అని. అప్పుడు విష్ణుమూర్తి చెప్పిన రహస్యమే ఈ కథ. ఒకసారి లక్ష్మీదేవి విష్ణుమూర్తిని చూసి మృదువుగా ఇలా అడిగింది, ప్రభు, మార్గశిర మాసంలో వచ్చే ఏకాదశి రోజుకు ఎందుకు ఇంత ప్రత్యేకమైన శక్తి ఉంది? ఎవరు పాటించినా వారి పాపాలు ఎలా అంత త్వరగా కరిగిపోతాయి అని. విష్ణుమూర్తి సంతోషంగా చిరునవ్వు చిందించి అన్నాడు, లక్ష్మి, ఈరోజు నేను స్వయంగా భూలోకానికి అత్యంత దగ్గరగా ఉంటాను. నా ఆశీర్వాదాలు యావత్ గంగా ప్రవాహంలా ప్రవహిస్తాయి అని లక్ష్మీదేవితో విష్ణుమూర్తి చెప్పారు. లక్ష్మీదేవి మళ్ళీ అడిగింది, అది ఎందుకు ప్రభు, ఈ రోజు చేసే ఉపవాసానికి అంత ఫలితం ఎందుకు వస్తుంది అని. విష్ణుమూర్తి సమాధానమిచ్చాడు, ఏకాదశి రోజు మనుషుల మనసు శాంతిస్తుంది. వారు నన్ను ఒక్క క్షణమైన స్మరించినా వారి మనసు పరిశుద్ధమవుతుంది. అలాంటి హృదయంలో నేను వెంటనే నిలుస్తాను. అతను మరలా అన్నాడు, లక్ష్మి, ఈ రోజు ఎవరు నన్ను ధ్యానిస్తారో వారి వైఫల్యాలు దూరమవుతాయి. వారి జీవితంలో కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. అదృష్టం వారి వైపు పరిగెత్తుకుంటూ వస్తుంది. లక్ష్మీదేవి చిరునవ్వుతో చెప్పింది, అంటే ప్రభు, ఈ రోజు నీ కరుణ పొందడం చాలా తేలికైన రోజు కదా? విష్ణుమూర్తి సంతోషంగా తలూపి చెప్పాడు, అవును లక్ష్మి, అందుకే ఏకాదశిని నేను అత్యంత ఇష్టపడతాను. అందుకే అంటారు, ఏకాదశి రోజు విష్ణు నామస్మరణ చేస్తే వేల కొద్ది పాపాలు కరిగిపోతాయి, వీలు కాని దారులు సులభమవుతాయి. మరి మీరు కూడా ఈరోజు నారాయణుని స్మరించారా? ఇప్పుడే ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథ ఎలా ఉంది? నచ్చిందా? చెప్పడం మాత్రం మర్చిపోకండి.